ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ యావత్ తెలంగాణలో కూడా వర్షాలు పడతా ఉన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా భారీ వర్షాలు పడతా ఉన్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రజల రక్షణే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించి మా దగ్గర ఎంతో ప్రతిష్టాత్మకమైన సరళ సాగర్ ప్రాజెక్టు, అదేవిధంగా కోయిల్ సాగర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. ఇప్పుడే సరళ సాగర్ ప్రాజెక్టు విజిట్ చేయడం జరిగింది. ఈరోజే సైఫన్ సిస్టమ్ ద్వారా ఏసియాలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ప్రాజెక్ట్ ఇది. ఈరోజు సరళ సాగర్ ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున పైనుంచి వరద రావడం వల్ల ప్రాజెక్టు గేట్స్ ఇప్పుడే ఆటోమేటిక్గా ఓపెన్ కావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఇరిగేషన్ అధికారులు కానీ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్స్ వారు కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూస్తూ ఉన్నారు. మేము ఒకటే ప్రజల్ని కూడా ఒకటే కోరుతా ఉన్నది, దయచేసి అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇంకా ఈ రాబోయే 24 గంటలు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా అక్కడక్కడ కొన్ని మొత్తం చెరువులు, కుంటలు కూడా నిండి అలుగు పారుతా ఉన్నాయి. కాబట్టి ప్రజలు కొందరు సందర్శనార్థం పోతా ఉన్నారు. జాగ్రత్తలు పాటించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలే కాదు, భగవంతుడు కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఈరోజు సకాలంలో వర్షాలు పడడం వల్ల ఎక్కడికక్కడ చెరువులు, కుంటలు, నదులు అన్నీ కూడా నిండి సస్యశ్యామలంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా కనిపిస్తా ఉంది. దీన్ని భగవంతుడు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు మేమందరం కూడా భగవంతునికి, ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గ ప్రజల తరఫున కూడా భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దూరదృష్టితో గతంలో కాంగ్రెస్ పార్టీ నిర్మించిన సరళ సాగర్ ప్రాజెక్టే కానీ, కోయిల్ సాగర్ ప్రాజెక్టే కానీ, అదేవిధంగా జూరాల ప్రాజెక్టు, మిగతా లిఫ్ట్ ఇరిగేషన్లు అన్నీ కూడా పూర్తి స్థాయిలో నీటి మట్టం నిండి ఈరోజు ఎక్కడికక్కడ చెరువులు కూడా నిండి సస్యశ్యామలంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నందుకు మరొకసారి భగవంతునికి కృతజ్ఞత తెలియజేస్తూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతా ఉన్నాం. అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురండి. తప్పకుండా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా.